ముఖ్యంగా ఈ దేశంలో బడుగుల పక్షాన, బలహీన వర్గాల పక్షాన నిరంతరం పోరాటం చేసిన వ్యక్తుల్లో జగ జగజీవన్ రావు గారు మొదటివాడు. ఎందుకంటే ఆయన జీవించున్న నాళ్ళు అణగారిన వర్గ అణగారిన వర్గాల పక్షాన పోరాటం చేసి వాళ్ళ హక్కులను సాధించడంలో సఫలీకృతమైనటువంటి వ్యక్తులు జగజీవన్ రామ్ గారు. ఈ దేశంలో చాలా విషయాల్లో ఆ రోజు అంటరానితనం అటువంటిది ఈ దేశంలో ప్రబలుతున్న సమయంలో వాటన్నిటి పక్షాన పోరాటం చేసి ఈ దేశంలో అణగారిన వర్గాలు కూడా ఉన్నతమైన పదవుల్లో ఉండగలరని నిరూపించిన వ్యక్తులలో జగజీవన్ రావు మొట్టమొదటి వారు. ఈరోజు మనం అందరం కూడా అలాంటి మహానుభావుల యొక్క ఆశయాలను, ఆలోచనలను మనం తీ మనం వాటిని అడాప్ట్ చేసుకొని ముందుకెళ్లాల్సిన రోజులు ఈరోజు మళ్ళీ వచ్చినాయి. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో పాలిస్తున్నటువంటి వాళ్ళు మళ్ళీ ఎక్కడైతే కుల నిర్మాణం కోసం పోరాటం చేసినటువంటి ఇటువంటి నాయకులు ఉండరో తిరిగి ఎలా కులాల పేరున, మతాల పేరున ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు వీళ్ళ ఆలోచనలను, వీళ్ళ ఆశయాలను మనము అందిపుచ్చుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తూ మరొక్కసారి ఆ మహనీయుడి యొక్క జన్మదిన సందర్భ జయంతి సందర్భంగా అందరం కూడా ఘనమైన నివాళులు అర్పించి, ఎందుకంటే వారు మరణించిన తర్వాత కూడా జనంలో జీవించిన వ్యక్తులలో ఆయన ఒకడు. కాబట్టి మనం అందరం కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని తెలియజేస్తూ మరొక్కసారి ఘనంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.